Nigha news కి స్వాగతం. స్వగ్రామం చేరుకున్న జోగారావు పార్థివ దేహం. ఇటీవల తెలంగాణ చత్తీస్గఢ్ బార్డర్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టులు చనిపోవడం జరిగింది. చనిపోయిన వారిలో వజ్రపుకొత్తూరు మండలం బాతుపురం గ్రామానికి చెందిన మెట్టూరు జోగారావు ఎన్కౌంటర్లో మరణించారు. ఈ నేపథ్యంలో నిన్న జోగారావు మృతదేహాన్ని రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం చేసి ఈరోజు అతని స్వగ్రామానికి తేవడం జరిగింది. జోగారావును చూసి గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, అభిమానులు అమర్ రహే జోగారావు అమర్ రహే అని గట్టిగా నినాదాలు చేస్తూ కన్నీరు మున్నీరయ్యారు.
లేదు, అది మన డబ్బులు తీసుకున్నట్టుగా సంతకం కూడా పెట్టాను కదా రామేశ్వరంలో.
నా అమ్మగనగా నా తమ్ముడు నా మాట అధికారులే అయ్యా, ఏడుస్తుందయ్యా, నా అడుగు దాటినల్లా నా తమ్ముడు, నా గుండె కోస్తే నా తమ్ముడు.
సమలు ఉంటాయి కదా, సమలు ఉంటే మేము ఉంటుంది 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 వస్తుంది వస్తుంది.
చెప్పాలి కదా మనము అమ్మతో ఒక రెండు మాటలు.
ట్రెడిషనల్గా అంటే సార్ ఒకటి, ఆయన మావోయిస్ట్ పేరుతో మావోయిస్టుగా బతికాడు, మావోయిస్టుగానే చనిపోయాడు. అంతే చంపేశారు, ఆయన ఏమి సహజంగా చచ్చిపోలేదు. కాబట్టి అట్లాగే చేస్తారండి. ఇప్పుడు మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సంఘం పెట్టుకున్నాం, ఇట్లాగే చేస్తున్నాం. ఏ రోజు కూడా ఎవరు అభ్యంతరం పెట్టలేదు. ఇదేమి గొడవలు కాదు, లేకపోతే కొట్టుకోటాలు తిట్టుకోటాలు కాదు సార్. ఆహా, చెప్తున్నాము. ఆ, ఓకే అండి. కానీ మేము
నిన్న అంతా ఏ మాట సొంతంగా తిట్టి మాట్లాడారు.
ఆ, కాదని మేము అంటలేదు సార్. మేము అంటే మీరు చెప్పిన దానికి మేము సమాధానం మేము చెప్తున్నాం సార్, అంతే. అంతకు తప్పితే ఏం లేదు. అది సాయంత్రం సార్. ఆ, ఓకే సార్, తప్పలేదు. ఇప్పుడు ఆయన అంతే.
లేదు లేదు లేదు, అలాగే
ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు పావు గంటలో నువ్వు తీసే తీసేస్తారని అబద్ధం ఎట్లా చెప్తావు మా వాళ్ళకి?
పావు గంటలు తీస్తామని అనట్లేదు మనం.
ఆ, ఇప్పుడు కార్యక్రమం అయిపోగానే తీసేస్తారు సార్.
మన కార్యక్రమం పావు గంటలో బాడీ వస్తుందని చెబుతున్నాము.
వస్తుంది, పావు గంటలో వస్తుంది, తీసుకో అంత్యక్రియలు అయిపోయిన తర్వాత అది ఇంక వాళ్ళు ఎట్లాగో అవి తీసేసి.
వచ్చినాక తీస్తాము. మీరు ఏమి కంగారు పడకండి. ఒక
ఆ.
వెళ్ళిపోండి, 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 ముందుకు వెళ్ళిపోండి, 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 వెళ్ళిపోండి.
చేతి అన్న, చేతి అన్న, చేతి.
కాదు, మీరు బయటకు వచ్చేయండి. వెళ్ళిపోండి, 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 లేపడకండి, వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి, వెనక వెళ్ళిపోండి, వెనక వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మన నిలబడుకోండి, వెళ్ళిపోండి, వెనక వెళ్ళిపోండి, అన్న వెళ్ళిపోండి, వెనక వెళ్ళిపోండి, వెనక వెళ్ళిపోండి. ఇట్రా ఇట్రా ఇట్రా, అన్న ముందుకెళ్ళిపోండి, అన్న ముందుకెళ్ళిపోండి, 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 వెనక వెళ్ళిపోండి, ముందుకెళ్ళిపోండి, అనగా వెళ్ళిపో, మరి వెళ్ళిపో, మనం వండుకో, వెళ్ళిపో, వెళ్ళిపో, వెనక వెళ్ళిపో, వెనక వెళ్ళిపోండి, వెనక వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మన ముందుకు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. జాగ్రత్త కావాలా, మనుషులు జాగ్రత్త కావాలా అమ్మా.
నిమిషాలు అయితే మీరే తీసుకోండి సార్ వీడియో. ఏంటంటే ఇక్కడ చూసే వాళ్ళు కూడా చూడండి. మీ ఫోన్ ఎక్కడ ఉంది?
పిన్ని కొడుకు. మాకు పూర్వం నుంచి మిత్తా మా ప్రస్తుతం ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు అయింది నా తమ్ముడు వెళ్ళిపోయి. ఒక రోజైనా మా కోసం మేము ఎదురు చూసేవాళ్ళము. ఈ రోజుకి మాకు ఈ కబురు తెలిసిన వెంటనండి. నా పేరు లీలావతి, నా తమ్ముడండి. నేను చాలా రోజుల నుంచి మా ఇద్దరం కలిసిమెలిసి ఉండేవాళ్ళమండి. నాకాడి నుంచి వెళ్ళిపోయి అక్క నేను ప్రజల కోసం పనిచేస్తాను అక్క నేను నాకు చెప్పేసి వెళ్ళిపోయాడు బాబు. అసలు ఈ రోజు నుంచి నా తమ్ముడు లేడంటే మాకు చాలా బాధ బాబు. మా తమ్ముడండి, మా తమ్ముడు అంటే మేము ఎంతో ప్రేమతో చూసాం బాబు. మాకు ఆ శవం ఇచ్చినట్టుగా ఉంటే మాకు మా ఊర్లో మా రెండు ఊర్లో గవర్నమెంట్ కుటుంబం వాళ్ళు మా రెండు ఊర్లో ప్రార్థిస్తున్నాము గవర్నమెంట్కి. మా తమ్ముడు మాకు ఇవ్వాలని కోరుతున్నాం బాబు. అంత బాబు.